ఎన్టీఆర్ జిల్లా మైలవరం C S I All People's Christ Town Church నందు కృతజ్ఞత అర్పణల పండుగ ఘనంగా నిర్వహించారు.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం C S I All Peoples Christ Town Church నందు సంఘ కాపరి రెవరెండ్ పాస్టర్ జవ్వాది ఆనంద్ దయాకర్ రాజు ఆధ్వర్యంలో కృతజ్ఞత అర్పణ పండుగ నిర్వహించారు. మనం సంపాదించే దానిలో నుండి కొంత భాగం దేవునికి ఇవ్వాలనేదే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశమని సంఘ కాపరి జవ్వాది ఆనంద్ దయాకర్ రాజు తెలిపారు. ఈ సంఘంలోని కొంతమంది విశ్వాసులు కొన్ని స్టాల్స్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా లక్కీ డ్రా, కొన్ని పోటీలు నిర్వహించి గెలుపొందిన వారికి బహుమతులను అందించారు. స్టాల్స్ లో వచ్చిన డబ్బులను దేవాలయ అభివృద్ధికి కానుకగా ఇచ్చారు. లక్కీ డ్రాలో గెలిచిన వారికి gifts: first prize stand fan, second prize mixie, third prize cooker, fourth prize wall clock. Lucky డ్రాలో గెలిచిన వారు first Vani, second Rajani, third Abhishek, fourth Satyavathi. Consultants prizes గెలిచిన వారు first Govardhanamma, second Prashanth, third Lakshmi, fourth Salomi.
కోడి రవి కోడి రంగులో కోడి రంగులో పడింది. నాలుగు అరవై వదిన మరిది గారు ఐదు వందలు.
హార్వెస్ట్ కదా, ఏం తయారు చేస్తావు నువ్వు?
Laddu each per each twenty rupees.
Twenty rupees. Okay
శనగపిండి.
ఓకే. అంటే మీరు చికెన్ పకోడీ, వావ్. ఇగోటి ఈరోజు ఇస్తాను సజెషన్.
చూసి టేస్ట్ చెప్ప.
ఆంటీ, మీరేం చేస్తారు ఇవాళ? పూర్ణాలు ఫోర్ ముప్పై రూపాయలు. చికెన్ పచ్చడి. ఇదేంటిది? రేగొడియాలు. నువ్వే చేసావా? మీ అమ్మమ్మ చేసిందా? బాగుంది. అక్క, ఎలా చేసావు అక్క రెసిపీ? ఎంత రేట్ ఎంత?
సిక్స్టీ.
సిక్స్టీ రూపీసా?
One twenty.
ఇది సిక్స్టీ, ఇది వన్ ట్వంటీయా? చూద్దాం. బాగుంది గులాబ్. నువ్వే చేసావా? Thirty rupees each one, each one thirty rupees. ఎన్ని ప్యాక్? ఏంటో గులాబ్ జామ్ గలగలలాడిపోతున్నాయి అసలుకి. మూడు థర్టీ రూపీస్, ఒకటి పది రూపాయలు. నేను చెప్పిన ప్లాన్ బాగానే వర్కౌట్ చేస్తున్నావు. జున్నా ఇదేనా జున్ను? సుమన్ లా నువ్వు చేసావా?
మీ నెంబర్ కనిపిస్తుంది, ఎందుకంటే కళ్ళు మూసుకుని తీస్తాను. ఇలా పట్టుకుని తీ. ఒకటే తీసావు కరెక్ట్గా. అన్న ఒకటి ఎయిటీ ఎయిట్, ఎనభై ఎనిమిది. వెళ్ళండి, ఇవ్వండి సునీల్గా మీరు. వన్ ఫిఫ్టీ ఫిఫ్టీనా? ప్రశాంత్.
వన్ డబల్ సిక్స్, నూట అరవై ఆరు. డబల్ టూ ఎయిట్, రెండు వందల ఇరవై ఎనిమిది, రెండు వందల.